నమస్తే, welcome to our channel. Perni Nani press meet పెట్టి ప్రభుత్వంపై విరుచుకుపడుతున్నారు. మరి మా హయాంలో మద్యం కుంభకోణం జరిగిందంటూ అంటున్నారు కదా, మరి ఒక్క డిస్టిలరీనైనా సరే రద్దు చేశారా అంటూ ఆయన వ్యాఖ్యానిస్తున్నారు. మరి మద్యం పాలసీ రెడ్ బుక్ పాలనలో భాగమేనా అని కూడా ఆయన అడుగుతున్నారు. మరి దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. సార్ నమస్తే. సార్, మొత్తానికి perni nani మళ్ళీ మీడియా ముందుకు వచ్చి కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరుగుతుంది. సార్, మద్యం కుంభకోణం జరిగింది మా హయాంలో అంటున్నారు కదా, ఒక్క డిస్టిలరీ అయినా సరే క్యాన్సిల్ చేశారా, రద్దు చేశారా? ఇప్పుడు ఎక్కడ చూసుకున్నా సరే మద్యం ఏరులై పారుతుంది అంటున్నారు. అదేవిధంగా కేరళ, బెంగళూరు నుంచి వచ్చిన మద్యమే కనిపిస్తుంది రాష్ట్రం అంతా. మంచినీళ్ళు బాటిల్ అడిగినా మంచినీళ్ళు అడిగినా సరే మద్యమే కనిపిస్తుంది. ఈ మద్యం పాలసీ మొత్తం కూడా రెడ్ బుక్ లో భాగమేనా అని అడుగుతున్నారు సార్. ఏంటి అసలు ఏం జరుగుతుంది ఈ మద్యం పైన? ఏంటి సార్ ఒక్కొక్కరు ఒక్కొక్క వర్షన్ చెప్తున్నారు, మీరేమంటారు సార్?
perni nani గారు అంటే తాను కన్ఫ్యూజ్ అయ్యాడో లేదు నేను చాలా తెలివిగా ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తున్నానని చెప్పని ఫీల్ అవుతున్నాడో తెలియదు, కానీ ఆయన ఏమంటున్నారు అని అంటే ఒక్క డిస్టిలరీనైనా సరే రద్దు చేశారా అంటున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు పదవి బాధ్యత చేపట్టే నాటికి అవే డిస్టిలరీస్ ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలోనూ అవే డిస్టిలరీస్ ఉన్నాయి. మారింది డిస్టిలరీస్ కాదు, మారింది యాజమాన్యాలు, మారింది అందులో ప్రొడ్యూస్ చేసిన బ్రాండ్లు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అదే డిస్టిలరీల్లో ప్రొడ్యూస్ చేసి ప్రభుత్వ బ్రోరేజెస్ కార్పొరేషన్ ద్వారా ప్రొక్యూర్గా చేయబడి ఆ ప్రభుత్వ బ్రోరేజెస్ కార్పొరేషన్ నుంచి ప్రభుత్వ మద్యం షాపులో అమ్మబడిన ఏ ఒక్క బ్రాండు ఇప్పుడు అమ్మకంలో లేదు. ఆ బ్రాండ్లని ఉత్పత్తి చేసింది వైసీపీ నాయకులు అని చెప్పిన స్పష్టత ఉంది. దాని నిర్వహణ చూసింది, డిస్టిలరీల నిర్వహణ చూసింది కూడా వైసీపీ నాయకులు అనేది నిర్ధారణ అయింది. దాని మీద విచారణ జరుగుతోంది ఇవాళ. అసలు డిస్టిలరీ యాజమాన్యాలని బెదిరించారా, ప్రలోభ పెట్టారా, ప్రాధేయపడ్డారా, ఏమన్నా చేయి, డిస్టిలరీలు మాత్రం అసలు యాజమాన్యాల చేతిలో లేవు. వైసీపీ నాయకులు వాటిని మొత్తాన్ని చెరబట్టారు. వాటిల్లో వాళ్ళు అనుకున్న బ్రాండ్లని ఉత్పత్తి చేశారు. ఆ బ్రాండ్లనే బ్రోరేజెస్ కార్పొరేషన్ ద్వారా కొనుగోలు చేయించారు. ఆ బ్రాండ్లనే ప్రభుత్వ మద్యం షాపులు అమ్మారు. విచిత్రం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ బ్రోరేజెస్ కార్పొరేషన్లో కొనుగోలు చేసే బ్రాండ్లు కానీ, ప్రభుత్వ మద్యం షాపులు అమ్మే బ్రాండ్లు కానీ భారతదేశంలో ఇంకా ఏ రాష్ట్రంలో దొరకవు. భారతదేశంలో మిగిలిన రాష్ట్రాలు అమ్ముడుపోయే బ్రాండ్లు ఏవి కూడా ఆంధ్రప్రదేశ్ బ్రోరేజెస్ కార్పొరేషన్ కొనుగోలు చేయదు, వాటిని మద్యం షాపులు అమ్మదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది ఏదో ఒక హిందూ మహాసముద్రంలో ఒక ప్రత్యేకమైన దీవిలాగా, మిగిలిన రాష్ట్రాలతో సంబంధం, మిగిలిన దేశంతో సంబంధ బాంధవ్యాలే లేనట్టు, మిగిలిన ప్రపంచం అంతా వాడే బ్రాండ్లు మా ప్రభుత్వంలో మా కార్పొరేషన్ ద్వారా మా మద్యం షాపుల్లో మేము అమ్మనే అమ్మం, మా నాయకులు ఏ ఉత్పత్తి చేసుకుంటున్నారో వాళ్ళు ఏ బ్రాండ్లు తయారు చేసుకుంటున్నారో వాటినే మేము కొనుగోలు చేస్తామని చెప్పని వేల కోట్ల రూపాయల అక్రమాలకు పాల్పడ్డారు. కాబట్టి నాటి డిస్టరీ యాజమాన్యాల ద్వారా ఇవాళ ప్రభుత్వ మద్యం షాపుల్లో నాన్ డ్యూటీ పెయిడ్ liquor అంటే బ్రోరేజెస్ కార్పొరేషన్ ద్వారా కొనుగోలు చేయించకుండానే, బ్రోరేజెస్ కార్పొరేషన్ నుంచి షాపులకు సప్లై చేయకుండానే డిస్టిలరీ యాజమాన్యాల ద్వారా డైరెక్ట్గా షాపులకు సప్లై చేసి ప్రభుత్వానికి పన్నులు కూడా చెల్లించకుండా ఎకాఎకిన ఆ సొమ్ముని పాలకుల దగ్గర నుంచి షాపులో సేల్స్ బాయ్స్ దాకా ఎవడి వాటా వాడు పంచుకున్నారనేది ఆరోపణలు. ఇవాళ దాని మీద విచారణ జరుగుతుంది. తొందరపడకు సుందరవదన అని చెప్పని ఎందుకు పేరు నాని గారికి ఇంతలావు తొందరపాటు? విచారణ పూర్తవుతుంది, విచారణలో వాస్తవాలన్నీ ఒక్కొక్కటిగా వెలుగు చూస్తూ ఉన్నాయి. విచారణలో వేల కోట్ల రూపాయలు హవాలాకి బాధ్యులు ఎవరు, డిస్టరీస్ దగ్గర నుంచి మామూలు వసూలు చేసింది ఎవరు అని చెప్పని నోటీసులు సర్వ్ చేసి ఒక్కొక్కరిని పిలిచి విచారణకు పిలుస్తూ ఉన్నారు. ఇవాళ పరారైపోయే వాళ్ళు పరారైపోతూ ఉన్నారు, కోర్టులకు ముందస్తు బెయిల్కి వెళ్ళే వాళ్ళు ముందస్తు బెయిల్కి వెళ్తూ ఉన్నారు. మీరు అమాయకులు, ఆణిముత్యాలు, స్వాతిముత్యాలు అయితే మీకెందుకు ఉలికిపాటు? ఇవాళ ప్రభుత్వాధికారులు వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ఇచ్చారు అనగానే మీకెందుకు వెన్నులోంచి వణుకు పుట్టుకొస్తా ఉంది? అంటే మీరు వేల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడవచ్చు. కళ్ళ ముందు స్పష్టమైన సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ బ్రోరేజెస్ కార్పొరేషన్ నుంచి చాలా అరాచకాలకు మీరు పాల్పడ్డారు. వాసుదేవరెడ్డి స్వయంగా వాళ్ళ విచారణ సంస్థకి వాస్తవాలు తెలియజేయడం జరిగింది.
ఇటీవల Vijayasai Reddy కూడా రాజకీయాలకి గుడ్ బై చెప్పిన తర్వాత పెట్టినటువంటి ప్రెస్ మీట్ లో కూడా ఆయనే చెప్పారు సార్, మద్యం కుంభకోణానికి మొత్తం కర్త కర్మ క్రియ కూడా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అని ఆయన చెప్పడం జరిగింది. అంటే మొత్తానికి మద్యం కుంభకోణం జరిగిందని అయితే Vijayasai Reddy ఒప్పుకున్నారనే మనం చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు perni nani ఇటువంటి వ్యాఖ్యలు చేయడం ఏ విధంగా చూడాలి?
ఇవాళ perni nani ప్రజలకు ఇవ్వాల్సిన వివరణ ఏంటి అంటే, అదే ప్రెస్ మీట్లో రెండు వేల పంతొమ్మిది నవంబర్ నెలలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కొత్త మద్యం పాలసీని తీసుకొచ్చింది. అప్పటి వరకు అమల్లో ఉన్న ప్రైవేటు వ్యక్తుల చేతిలో ఉండే వైన్ షాపుల ద్వారా జరిగే రీటైల్ అమ్మకాన్ని, ఆ విధానాన్ని రద్దు చేస్తూ ఇక నుండి రీటైల్ అమ్మకం కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే జరుగుతుంది, రీటైల్ షాపులు కూడా ప్రభుత్వమే నిర్వహణ చేస్తుంది అని చెప్పిన కొత్త పాలసీని తీసుకొచ్చారు. జనరల్గా ప్రభుత్వానికి వెండర్గా ఏదైనా ఒక ప్రోడక్ట్ సప్లై చేయాలి అని అంటే కొన్ని నామ్స్ ఉంటాయి. ఇప్పుడు స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు పిల్లల కోసం బ్యాగులు, యూనిఫామ్స్, తర్వాత షూసు, సాక్స్ ఇట్లాంటివి ప్రొక్యూర్ చేస్తుంది. ఆ ప్రొక్యూర్ చేసే వెండార్కి కొన్ని సంవత్సరాల ట్రాక్ రికార్డు ఉండాలి. ఇవాళ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కంటే కనీసం నలభై యాభై లక్షల మంది పిల్లలకి సప్లై చేయాలి. అంతటి క్వాంటిటీ సప్లై చేయగలిగే సామర్థ్యం ఉండాలి వీళ్ళకి. అంతటి క్వాంటిటీ సప్లై చేయగలిగే ఆ అంటే అన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండాలి. తర్వాత ఆ ప్రాపర్ క్వాలిటీ మెయింటైన్ చేయగలిగే ఎక్స్పర్టైజ్ ఉండాలి. ఇవన్నీ ప్రభుత్వం కొన్ని నామ్స్ పెట్టుద్ది. ఒక మూడు సంవత్సరాలైనా వీళ్ళు మార్కెట్లో ఉండాలి, ఇంత టర్నోవర్ సాధించి ఉండాలి, ఇంత ఉత్పాదక కెపాసిటీ ఉండాలి. ఎవడో ఒకడు లోయెస్ట్ బిడ్డింగ్ చేశాడు కదా అని చెప్పని నెలకు ఒక వంద బ్యాగులు కుట్టేవాడికి యాభై లక్షల బ్యాగులు సప్లై చేయమని ఆర్డర్ ఇస్తే వాడు ఏం చేస్తాడు? వాడి కెపాసిటీ రోజుకు ఒక వంద బ్యాగులు తయారు చేయడం, నెలకు ఒక మూడు వేలు తయారు చేస్తాడు, సంవత్సరానికి ముప్పై ఆరు వేలు. లేదు రోజుకి వెయ్యి తయారు చేసేవాడైనా సంవత్సరానికి మూడు లక్షల అరవై వేలే కదా. పదేళ్ళు పట్టుద్ది వీడు ప్రభుత్వానికి వాళ్ళ రిక్వైర్మెంట్ని మీట్ అవ్వాలి అని అంటే. కాబట్టి ప్రభుత్వానికి వెండార్గా ఉండాలి అని అంటే కొన్ని నామ్స్ మెయింటైన్ చేస్తారు. అట్లాంటిది వీళ్ళు ఏం చేశారు, బ్రోరేజెస్ కార్పొరేషన్కి సప్లయర్గా మద్యం పాలసీ అనౌన్స్ అయిన తర్వాత డిసెంబర్ రెండో తారీఖు రోజు అదాన్ డిస్టిలరీస్ అనే కంపెనీ రిజిస్టర్ అయింది. అంటే మద్యం పాలసీ అనౌన్స్ అయ్యే నాటికి ఆ కంపెనీ ఎగ్జిస్టెన్స్ కూడా లేదు. ఆ కంపెనీకి పదమూడు వందల కోట్ల కాంట్రాక్ట్ ఇచ్చారు మద్యం సరఫరాకి. ఇంకా పేరునని ఏ వాస్తవాలు ప్రజలకు తెలియదులే, మా ముందు మాకు ఒక మాజీ మంత్రిగా ఒక టైటిల్ ఉంది కాబట్టి మేము పిలిస్తే ప్రెస్ వాళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళ ముందు ఏది మాట్లాడినా చలమణవుద్ది అనుకుంటే అసలు పేరు నానికి నైతికత ఉందా మాట్లాడటానికి? రెడ్ బుక్ అని నిజంగానే రెడ్ బుక్ రాజ్యాంగమే చూపించున్నట్టయితే పేర్ని నానిని మెడబట్టుకొని లాక్కెళ్ళి జైల్లో వేసి ఉండాల్సింది, అతని సతీమణిని తీసుకెళ్లి జైల్లో కూర్చోబెట్టి ఉండాల్సింది. ఎందుకంటే perni nani స్వయంగా మా ఆధ్వర్యంలో దొంగతనం జరిగింది అని చెప్పని నిర్ధారణ చేసి ప్రభుత్వానికి జరిమానా కట్టాడు. ఇంకా అసలు నైతికత ఉందా అతనికి మాట్లాడటానికి? ఇది జరిగి రెండు నెలలు అయింది కదా, ఇంతలోకి ప్రజలు మరుపున పడిపోయి ఉంటారులే అనుకుంటే నీ సతీమణి జయసుధ గారి పేరిట ఉన్న గోడంలో సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ రైస్ని దింపితే ఆ రైస్ని వందల టన్నులు మాయం చేస్తే, మాయం చేసిన నీ దొంగతనం రెడీ హ్యాండెడ్గా పట్టుబడితే జరిగింది దొంగతనం వాస్తవమే అని చెప్పని నీకు నువ్వే కమిట్ అయ్యి మేము జరిమానా కడతామని చెప్పని కోటి డెబ్బై లక్షల రూపాయలు డీడీ తీసి ఇచ్చావు. ఇంకో కోటి అరవై ఎనిమిది లక్షలు కట్టమని నీకు నోటీసులు ఇచ్చున్నారు. నువ్వు ఇవాళ వచ్చి ప్రభుత్వ మద్యం పాలసీ, కర్ణాటక మద్యం వస్తుంది, బెంగళూరు మద్యం వస్తుంది, చెన్నై మద్యం వస్తుందని చెప్పని ఎవరిని భ్రమింపజేస్తావు? రెడ్ బుక్ రాజ్యాంగం పేరిట ఎవరిని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తావు? నిజంగానే ప్రభుత్వం అంత కక్ష సాధింపు ధోరణితో వ్యవహరించున్నట్టయితే రాజకీయ ప్రత్యర్థివి నువ్వు. నువ్వు నీ కొడుకు చాలా దౌర్జన్యాలకు పాల్పడున్నారు. ఖచ్చితంగా నీ సతీమణిని నిన్ను తీసుకెళ్లి లోపల కూర్చోబెట్టి ఉండాల్సింది. కానీ ప్రభుత్వం ఆ పని చేయలే.
నీకు యాంపుల్ టైం ఇచ్చారు. నువ్వు న్యాయపరంగా సహజ న్యాయం ప్రకారం నువ్వు కోర్టుకి అప్రోచ్ అవడానికి ఆస్కారం నీకు ఆ వెసులుబాటు దక్కించారు. నువ్వు ఇవాళ కోర్టు నుంచి బెయిల్ తెచ్చుకున్నావు. కోర్టులో నీ బెయిల్ రద్దు చేయమని ఛాలెంజ్ చేశారు ప్రభుత్వం. కానీ కక్ష సాధింపు ధోరణితోటి నిన్ను తీసుకెళ్లి జైల్లో కూర్చోబెట్టి నీ సతీమణిని అవమానపరిచే ప్రయత్నం చేయలే. ఆ విషయం నీకు కూడా తెలుసు. జగన్మోహన్ రెడ్డి ఆదేశించాడు కాబట్టి గతిలేని స్థితిలో ఇవాళ నువ్వు మీడియాకు ముందుకు వచ్చి మాట్లాడుతున్నావు. మనసు చంపుకొని ఆత్మవంచన చేసుకొని ఇవాళ మీడియా ముందు మాట్లాడుతున్నావు. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి ఏంటి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏంటి, నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు ఏంటి అనేది నీకు చాలా స్పష్టత ఉంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.